ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. సశంఖచక్రం సకిరీటకుండలం సపీతవస్త్రం సరసీరుహేక్షణం సహారవక్షస్థలశోభికౌస్తుభం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం. ప్రియ భగవద్బంధులందరికీ నమస్కారం. ఈరోజు మనం విష్ణు సహస్రనామంలోని ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది శ్లోకాలు. ఉషాగి వృషభో విష్ణు వృషపర్వ వృషోదర వర్ధనో వర్ధమానస్య విముక్త శృతిసాగర. ఉషాగి వృషభో విష్ణు వృషపర్వ వృషోదర వర్ధనో వర్ధమానస్య విముక్త శృతిసాగర. ప్రపంచంలో సమస్తం నశించిన ధర్మం నిలబడుతుంది. నిలబడి నిలబెట్టడం ధర్మం యొక్క లక్షణం. మంచి మంచి కోరికలు నెరవేర్చి మంచిని వర్షించడం ధర్మం చేసే పుణ్యకార్యం. ధర్మం అహోరాత్రుల కర్మాన్ని సాధించిన చోట వృషభ రూపంలో విచ్చేసి ధర్మ సంస్థాపన కంకణం కట్టుకుని నిలబడి ఉంటాడు విష్ణుమూర్తి. ధర్మమే వృషభంలో కాంతి, కాంతిని వర్షించడమే శ్రీకాంతుని నిత్యకృత్యం. ధర్మం వర్షించిన ప్రతిదినం అతనికి పర్వదినం. విరాట్ పురుషుని విశాల కాయంలో ప్రతి భాగం దర్శనంతో నిండి ఉంది, ధర్మరసంతో నిండి ఉంటుంది. అతని కడుపులో ధర్మం కూడుకొని ఉంటుంది. ధర్మరసంతో నిండి నిబిడీకృతమై ఉన్న విష్ణుమూర్తి వృషభాకారంలో ధర్మసారాన్ని ప్రపంచానికి మంచి పెడుతూ ఉంటాడు. కరిగే కొద్దీ పెరిగి పెరిగే నీలమేఘముల ఘనశ్యాముడు కరిగిన కరుణా బలంతో పెరిగి పెద్దవాడవుతుంటాడు. తాను పెరగటమే కాక ఇతరులకు పెంచుతాడు. ఇతరులను కరగటం పెరగటం అతనికి సరదా. ఇలా ప్రపంచంతో కలిసి మెలిసి కరుగుతూ పెరుగుతూ తిరుగుతున్నప్పటికీ అతని ఏకాంతం అంటే ఎక్కడ లేని మమకారం. అందరితో ఉంటూ అందరికీ దూరంగా ఉండగలిగిన వివేక్ కనుకనే అతనికి దగ్గరికి వేదాలు మనోహర నాదాలను వినిపిస్తూ పరిగెత్తుకుని వస్తాయి. మందంగా, మధురంగా, మధురంగా, సరళంగా నినదించే వేదనలు ఆ రత్నాకరాన్ని వెతుక్కుంటూ పొంగి పొరలే ఉత్సాహంతో అతని ఒళ్ళో ఇముడిపోతాయి. ధర్మం కురిసిన వర్షజలంతో ఆ శృతిసాగరుడు నిండిపోతాడు, మండిపోతాడు. కానీ చెలియకట్ట దాటదు. గట్టు లోపల గలగల కలకల. ఇరవై ఎనిమిది. ఉషాగి వృషభ విష్ణు సుభజోతుధరో వాగ్మి మహేంద్రో వసుదో వసు నైకరూప భద్రూప శిపివిష్ట ప్రకాశన. సుభజోదుధరో వాగ్మి మహేంద్రో ధనదో వసుదో వసు నైకరూప భద్రూప శిపివిష్ట ప్రకాశన.
మోకాళ్ల వరకు విస్తరించిన విశాల బాహువులతో విరాట్ పురుషుడు విశ్వభారాన్ని అవలీలగా మోయగలడు. కానీ మోయగలడు కానీ అతని భారాన్ని మరెవరూ వహించలేరు. ఆజానుబాహు, మహాబాహు, చతుర్భుజుడు అని కొనియాడబడిన పరమాత్మను భుజబలం చూసి భావించవలసిందే కానీ భరించనలవి కాదు. శత్రువును సవరించేందుకు, ధర్మం నిలబెట్టేందుకు ఈ అపరిమేయ బాహుబలాన్ని సుభుజుడు ఉపయోగిస్తాడు. ఈ భుజబలానికి తోడు భగవంతుని వాగ్విలాసం కూడా దుష్ట శిక్షణకు శిష్టరక్షణ ఉపయోగపడుతుంది. భుజబలం శరీరానికి సంబంధించింది, వాక్ సంపద మనస్సుకు సంబంధించింది. ఈ రెండింటినీ సమన్వయించుకున్న మహామహుడు మహేంద్రుడు అవుతాడు. సకల సంపదలు స్వాధీనం చేసుకుంటాడు. స్వాధీనమైన సంపదను పది మందికి పంచిపెడతాడు. ఈ విశ్వ సంపదలో తను కూడా ఒక భాగమైపోతాడు. మట్టిలో జ్ఞానమై, చెట్టులో కాయ కాయలై, జలములో సారమై, గాలిలో ప్రాణమై, నిప్పుల్లో వేడై, నింగిలో శూన్యమై, అంతటా అన్ని రూపాల్లో వ్యాపించి అన్నిటినీ అన్నిటినీ వసతి కల్పించిన వసుమూర్తి వసుంధరకు వసుప్రదుడవుతాడు. వసువై వసువులను ప్రస్ ప్రసవిస్తాడు. అతనిది ఒక రూపం కాదు, అనేక రూపాల్లో ఆ బహుద్రూపి సాక్షాత్కరిస్తాడు. సూర్యకిరణాలు అతని కాంతి తరంగాయమానంగా తరలి వస్తుంది. నిమిషాల్లో అంతర్ల అంతరిక్షమంతా అతని తేజస్సు నిండుతుంది. ఎక్కడ వెలుతురు కనిపిస్తే అక్కడ కాంతిదాత సాక్షాత్కరిస్తాడు. ఈ వెలుగునంతా అతనిదే. అతడే ఈ వెలుగు. వెలుగు లేని చోట కూడా అతని వెలుగును ప్రవేశిస్తుంది. స్వస్తి. జయ శ్రీ.